సుఫలాం పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
ఇనిషియల్ బ్రిటిషర్స్ టైం నుంచి ఆ, ఏర్పాటైన క్యాబినెట్లో కానీ తర్వాత కానీ every action whatever initiatives తీసుకున్నప్పుడు కూడా it has to be డెమోక్రసీని protect చేసేటట్టు అందరికీ రిప్రజెంటేటివ్ పరంగా బాగా ఉండాలా అనే ఆలోచనతో ముందుకు తీసుకెళ్ళడము. దాని తర్వాత కూడా ఎప్పుడైతే డెమోక్రసీకి చిన్న ఇబ్బంది కలిగించింది అనే సిచ్యువేషన్ ఉన్నప్పుడు కూడా ఎటువంటి భయాలు ఏవి లేకుండా కూడా దేశం ఒక డెమోక్రసీ ఇంపార్టెంట్ అన్నిటికీ అని చెప్పి తర్వాత ఆయన జనతా పార్టీలో కూడా సంబంధించుకుని ఉప ప్రధానిగా మనకి చేయడము, ఆయన వాళ్ళతో పనిచేసిన అందరూ కూడా ఆ జనరేషన్లో ఒక మంచి ఇన్స్పిరేషన్ అన్నమాట. ఈ ఇప్పుడు చాలామంది పిల్లలు ఇక్కడ వచ్చారు అందరూ. ఈరోజు డిఆర్ఓ గారు మాట్లాడుతూ ఏప్రిల్ నెలలో ఐదో తారీఖు కానీ మన పదిహేనో తారీఖు కానీ బాగా జరుపుకుంటాం సంబంధించి చెప్పని, కానీ పిల్లలందరూ దయచేసి ఇది హాలిడేస్ కింద కన్సిడర్ చేయకండి అమ్మా.